Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నూట నలభై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరిక దేవుడు నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో దేవుని బట్టి సంతోషించే వారంగా మనం ఉంటాం. దేవుడు మన హృదయ వాంఛలను తీర్చేవారుగా ఆయన ఉన్నారు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా ఉంటామో నీతి కొరకు జీవించే వారంగా మనం ఉంటాం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. అదే రీతిగా ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉంటామో మనం దేవుని యందు నిలిచిన వారంగా ఉంటాం. దేవుని యొక్క మాటలు మన యందు నిలిచినవిగా ఉంటవి. ఎప్పుడైతే ఆ రీతిగా జీవిస్తామో మనకి ఏది ఇష్టమో దేవుణ్ణి అడిగితే అది దేవుడు అనుగ్రహించేవారుగా ఉన్నారు. ఇక ఉదయకాల సమయంలో మీరు ఎటువంటి కోరికలు కలిగిన వారుగా ఉన్నారో అవన్నీ దేవుని ద్వారా నెరవేర్చబడాలంటే దేవుని యందు భయభక్తులు గలవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి మీ ప్రతి కోరికను దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నువ్వు నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేసావు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.